ఒక వీధులు ఊడ్చే వ్యక్తికి రోజు పనిచేసి చేసి ఆ పని మీద విసుగొచ్చింది. ఊడ్చే చోట రోడ్డు పక్కన ఓ విష్ణు ఆలయం ఉంటే ఆ మెట్లపైన కూర్చుండి ప్రతిరోజు, ఓ నారాయణ, నువ్వు రోజూ హాయిగా పూజలు అందుకుంటూ ఉంటావు, నా బతుకు చూడు ఎంత కష్టమో, ఒక్కరోజు, ఒక్కటంటే ఒక్కరోజు నా పనిని నువ్వు చెయ్యి, నీ పనిని నేను చేస్తా అని నారాయణుడితో మొరపెట్టుకునేవాడు. అయినా విష్ణుమూర్తి ఏమీ స్పందించలేదు. రోజు ఇలాగే అంటూ కొన్నాళ్ళకి విసిగిపోయి, నా పని చేయటం మా నారాయణుని వల్ల కూడా కాదు, అంత శక్తి ఆయనకుంటే కనుక ఈపాటికి ఎప్పుడో స్పందించేవాడు అని సవాలు విసిరాడు. విష్ణు కూడా ఇతని మాటలు విని విని ఓ రోజు అశరీరవాణితో సరేనన్నాడు. నా పని నువ్వు చెయ్యి, నీ పని నేను చేస్తా, కానీ ఒక్క షరతు అన్నాడు నారాయణుడు. షరతు ఏమిటంటే, నీ ముందుకొచ్చిన భక్తులు ఎవరేమన్నా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు విష్ణువు. సరే అన్నాడు మనోడు. తెల్లారేసరికి మనోడు విష్ణుమూర్తి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఓ ధనిక భక్తుడు వచ్చాడు. దేవుడా, నేను మరో కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాను, ఇబ్బడి ముబ్బడిగా లాభాలు వర్షం కురిపించు అంటూ ముందుకు వంగి దండం పెట్టాడు. దాంతో ధనవంతుని ముందు జేబులోని పర్సు కింద పడిపోయింది. అతను చూడకుండా వెళ్ళిపోయాడు. మనోడు, ఒరేయ్ పర్సు వదిలేసావు చూసుకోరా అందామనుకున్నాడు. కానీ విష్ణుమూర్తి చెప్పింది గుర్తుకు తెచ్చుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇంకాసేపటికి ఓ పేదవాడు వచ్చాడు. దేవా, నా దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిచేసరికి డబ్బులతో నిండిన పర్సు కనిపించింది. ఇలా దయ చూపించావా తండ్రి అని ఆ పర్సును తీసుకుని వెళ్ళిపోయాడు. ఒరేయ్ దొంగ, ఆ పర్సు నీది కాదురా అని అరుద్దామనుకున్నాడు మనోడు. కానీ విష్ణుమూర్తి చెప్పింది గుర్తుకొచ్చి ఎలాగోలా తమాయించుకున్నాడు. ఆ తరువాత ఒక నావికుడు వచ్చాడు. నారాయణ, రేపు సముద్ర ప్రయాణం ఉంది, నన్ను చల్లగా కాపాడు స్వామి అన్నాడు. అంతలోనే ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా పర్సు ఈ గదిలోనే పోయింది, నా తరువాత వచ్చింది ఇతడే, కాబట్టి ఇతడే నా పర్సును తీసుకుని ఉంటాడు, పట్టుకోండి అన్నాడు. పోలీసులు అతడిని అరెస్టు చేసి తీసుకెళ్తుంటే మనోడు సహించలేకపోయాడు. ఈ అన్యాయాన్ని ఎలాగైనా ఆపాలనుకున్నాడు. దాంతో ఉండబట్టలేకపోయాడు. విష్ణుమూర్తి పెట్టిన షరతు మర్చిపోయాడు. వెంటనే, ఒరే ఆగండ్రా, ఈ నావికుడు నిర్దోషి, పర్సు తీసుకున్న అసలు వ్యక్తి ఇంకొకడు, వాడు పేదోడు, పర్సు తీసుకెళ్లాడు అని అరిచేశాడు. దేవుడే చెబుతుంటే ఇంకా సాక్ష్యాలెందుకని నావికుడిని వదిలేసి పేదోడిని పట్టుకొని వెళ్ళిపోయారు పోలీసులు.
సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. నారాయణుడు కూడా వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి తన అసలు డ్యూటీకి వచ్చేశాడు. నారాయణ, ఇవాళ నేను ఎంత మంచి పని చేశానో తెలుసా? నేను ఒక నిర్దోషిని అరెస్టు కాకుండా కాపాడాను, ఒక దోషిని అరెస్టు చేయించాను అన్నాడు మనోడు పెద్ద తోపులా. ఎంత పని చేశావోయ్, నిన్ను అస్సలు స్పందించొద్దన్నాను కదా, ఎందుకలా చేశావు అన్నాడు నారాయణుడు నిష్ఠూరంగా. అదేమిటి స్వామి, మంచి పని చేసిన నన్ను నువ్వు మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు వీధులు ఊడ్చేవాడు బాధగా. అప్పుడు స్వామివారు మాట్లాడుతూ, ధనవంతుడు వ్యాపారంలో మోసాలు చేసిన మహాపాపాత్ముడు. వాడు అందర్నీ దోచుకుంటాడు. వాడి డబ్బు కొంత పేదోడికి అందితే ధనవంతుడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. అలాగే ఆ పర్సులోని డబ్బులతో పేదోడి కష్టాలు కొన్నైనా తీరేవి. వాడు కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవాడు. ఇక నావికుడు తెల్లారితే సముద్రయానం చేయబోతున్నాడు. విధిలిఖితం ప్రకారం రేపు సముద్రంలో పెను తుఫాను వచ్చి వాడి పడవ మునిగి అందరూ చనిపోతారు. అదే నావికుడి అరెస్టై జైల్లో ఉంటే సముద్రయానం ఆగిపోయేది. వాడితో పాటు ఇంకొందరు ప్రయాణికులు కూడా బతికిపోయేవారు. ఇప్పుడు చూడు, పేదోడు జైల్లో ఉన్నాడు, ధనికుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు, నావికుడు చావబోతున్నాడు. ఎంత పని చేశావయ్యా నువ్వు అన్నాడు స్వామివారు. నారాయణుడి ప్రణాళిక ఏమిటో ఎవరికీ తెలియదు. కష్టంలా కనిపించేది వాస్తవానికి మేలు చేయొచ్చు, తప్పులా కనిపించేది నిజానికి ఒప్పై ఉండొచ్చు. ఆ నారాయణుడి ఆలోచనలు లోతు, అవగాహన, ఎత్తు అందుకోవడం మానవ మాతృలకు సాధ్యం కాదు. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ భారమంతా నారాయణునికే అప్పగించి ఆయన స్మరణలో మనందరం ఉండాలి. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please share and subscribe my channel.